కూడా పెద్దరాజు గారు
జలవనరుల శాఖ మంత్రి, గోదావరి జిల్లా నర్సాపురం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు, పార్లమెంట్ అధ్యక్షులు ఉలవల మల్లికార్జునరావు బాజీ గారు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గారు వేదికపై ఆహ్వానిస్తున్నారు. శ్రీరామకృష్ణ గారు, ఖమ్మం పోటీనటువంటి ఏఎంసీ చైర్మన్లు పెనుగొండ.
జెండా జెండా స్లోగన్స్ వద్దు. ఇప్పుడు మా తెలుగు తెలుగు.
కదలిపోతుంటేను విరపిరాయి మురిపాల ముత్యాలు దొరలుతాయి.
విధానాలకు లోబడి మన అధ్యక్షుడు గౌరవ మంత్రివర్యులు.
తెలుగుదేశం పార్టీ అంటే ఒక కార్యకర్తల పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణతో లక్షలాది మంది సుశిక్షితమైనటువంటి కార్యకర్తల పార్టీ ఈరోజు ఈ దేశంలో ఏదైనా ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీలో ఈరోజు మేము ఒక మంత్రిగా కన్నా అటువంటి తెలుగుదేశం పార్టీలో ఒక ఎన్టీఆర్, ఒక చంద్రబాబు, ఒక లోకేష్ లాంటి ఒక ఉన్నతమైన అత్యున్నతమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీలో ఒక కార్యకర్తగా ఉన్నామని అంటే అది మా పూర్వజన్మ సుకృతంగానే మనందరం కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి తెలుగుదేశం పార్టీకి మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా మరి ఈరోజు రామరాజు గారు బాధ్యతలు స్వీకరించినందుకు ఆయనకి మొదటగా ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వాస్తవాన్ని తెలియజేయండి. ఎందుకంటే ఈవేళ Ysrcp పార్టీ అంటే అబద్ధాలకు అసత్యాలకు ఒక బ్రాండ్ అంబాసిడర్ ఈవేళ ప్రపంచంలో ఏదైనా ఉంది అని అంటే అది Ysrcp పార్టీ. అబద్ధాలకు అసత్యాలకు ప్యాంటు చొక్కా వేస్తే ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు వాళ్ళ అబద్ధాలు అసత్యాలు ప్రజల్లో ఎండగట్టకపోతే 2019లో జరిగినటువంటి తప్పే మరొకసారి జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కానీ, భావితరాల భవిష్యత్తు కానీ, మన పిల్లల భవిష్యత్తు కానీ ఇంకా శూన్యమైపోయేటువంటి పరిస్థితి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారం ఇస్తే 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. మళ్ళీ ఇంకొకసారి తప్పు జరగకుండా ఈ రాష్ట్రాన్ని కాపు కాసేటువంటి పరిస్థితి మన నాయకులు కార్యకర్తలు భుజస్కంధాల మీద వేసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అబద్ధాలను అసత్యాలను ఎప్పటికప్పుడు చెక్ పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మళ్ళీ చెప్తూ ఉన్నాడు, రేపు మళ్ళీ సంవత్సరంన్నర తర్వాత పాదయాత్రకు వస్తానని. అసలు నువ్వు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు. ఆ రోజు పాదయాత్ర చేసి ముద్దులు పెట్టి తలలు నిమిరి ఎన్నో వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చి 5 సంవత్సరాలు తాడేపల్లిలో ముద్దు నిద్రపోయావు.
5 సంవత్సరాల్లో ఎప్పుడైనా అడపాదడపా ప్రజల దగ్గరికి రావాలంటే బ్యారికేడ్లు కట్టుకుని, పరదాలు కట్టుకుని, 144 సెక్షన్ పెట్టుకుని, 30 యాక్ట్ పెట్టుకుని, ముందస్తు అరెస్టులు పెట్టుకుని, హౌస్ అరెస్టులు చేసుకుని, ఆ రోజు కూడా మా ఇళ్ళ దగ్గర చూసేవాడిని. పొద్దుటే పేపర్ వేసేవాడి కంటే పోలీసు వాళ్ళు ఉండేవారు మా ఇళ్ళ దగ్గర పొద్దుటే, ఆయన 5 సంవత్సరాల ప్రభుత్వంలో. అటువంటి పరిస్థితి 5 సంవత్సరాలు నీకు అధికారం ఇస్తే ఆ రకంగా మొద్దు నిద్రపోయిన వ్యక్తి పోనీ ఈరోజు ప్రజల్లోకి వస్తానని అట్లా 29లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నుంచి నడవడం ఎందుకు, ఇప్పుడు నుంచి కష్టపడడం ఎందుకు, ఎన్నికల ముందు సంవత్సరంన్నర తర్వాత వస్తానని చెప్తున్నాడు. అంటే అక్కడే అతని మనస్తత్వం ఏంటనేది అర్థమవుతుంది. అంటే ప్రజల కోసం కాదు, ఎందుకంటే నాయకుడు అన్నవాడు, పార్టీ అధ్యక్షుడు అన్నవాడు ప్రజల్లో ఉండాలి, ప్రజల కష్ట సుఖాల్లో భాగం పంచుకోవాలి, అధికారంలో ఉన్న ప్రజల్లో ఉన్న. నేను సంవత్సరంన్నర తర్వాత
పెద్ద ప్రాజెక్టు, ఎంతో వాటర్ వేస్ట్ అయిపోతున్నటువంటి గోదావరి జలాన్ని పోలవరం కెనాల్స్ అవుతే రైట్ అవనండి, లెఫ్ట్ అవనండి, పోలవరం ప్రాజెక్ట్ కానీ పోలవరం పవర్ ప్రాజెక్ట్ కానీ ఫైనల్ అయ్యి ఫౌండేషన్స్ వేయొచ్చు. మన ప్రభుత్వం చేసింది, కొన్ని ప్రభుత్వాలు కొంతే చేసింది, ఎక్కువ శాతం మనం చేసాం. కానీ ఫైనల్ చిచ్చులొచ్చే సమయంలో ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసే అదృష్టం దక్కినటువంటి ఏకైక వ్యక్తి మన రామానాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో ఇటు ఏదైతే నదుల అనుసంధానం అంటే మన రాష్ట్రంలో అనుసంధానం జరిగేదానికి ఈరోజు అందితావా తీసుకెళ్లి ఎక్కడికో ఈరోజు హైయెస్ట్ 40 TMC నీరుని చిత్తూరు వరకు తీసుకెళ్ళినా ప్రతి ఒక్క కెనాల్స్, రిజర్వాయర్స్ ఎక్కడన్నా సెక్టర్ పోతే కూడా అది దాని దగ్గరుండి మరి బాగు చేసి మరి అయ్యే వరకు ఉండి, అదేవిధంగా మొన్న ఏదైతే ఎక్కువ వర్షాలు లాస్ట్ ఇయర్ పడినప్పుడు చూసాం మనం, విజయవాడ నగరం మునిగిపోతే నేను ఒక విషయంలో రామానాయుడు గారి దగ్గరికి నేను కూడా అక్కడ ఇన్ఛార్జిగా ఒక వార్డులో ఒక చూస్తుంటే నీళ్లు తగ్గిపోతున్నాయి మళ్ళీ పెరిగిపోతున్నాయి ఏంటని ఒకసారి ఏంటంటే రామానాయుడు గారు పన్నా గండి పుడిసి కన్నానంటే వెళ్ళాను. అప్పటికే ఆయన 3 రోజులు అయింది. రామానాయుడు గారు నేను ఏదో ఉచిత సలహా ఉంటే ఏదో రైతు వారికి కూడా మండించిన అది ఇదని ఇలా చెప్పి వచ్చాను. కానీ నాకు సాయంత్రానికి అర్థమైంది, నేను ఏంటి ఈయనకి ఇలా అన్నానని చెప్పి మళ్ళీ వెళ్ళాను. నేను నా మనసు బాధేసి ఇలా అన్నాను ఏంటి, గౌరవ మంత్రివర్యులైనా నాకు సహసర శాసనసభ్యులైనా ఇలా అన్నాను ఏంటి అంటే రాత్రి 2, 3, 4, 5 వరకు కూడా ఉండి అలా 6 రోజుల నుంచి 7 రోజులు కంటిన్యూషన్ ఉండి అక్కడే గట్టునే స్నానం చేసి అక్కడే టిఫిన్ చేసి అక్కడే బ్రష్ చేసి అక్కడే ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఒక కార్యకర్త ఇంటికి అవసరమైతే 10 నిమిషాలు ఇల్లు వచ్చి ఆ గండి పూడిసి ఆ రోజు విజయవాడ నగరాన్ని ముంపు గురి కాకుండా కాపాడిన వ్యక్తి రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రులు ఎవరు చేశారు అంటే చరిత్రలో చెప్పుకుని పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసుకుంటామంటే ఆ యొక్క అదృష్టం మన జిల్లాకి దక్కిందంటే మనకు చాలా సంతోషం.